BSR వార్తలకు స్వాగతం. మార్వాడీ వ్యాపారులకు వ్యతిరేకంగా స్వర్ణకార వ్యాపారస్తులు భువనగిరి పట్టణంలో దుకాణాలు బంద్ చేసి స్వర్ణకారుల వీధిలో ర్యాలీని నిర్వహించారు. యాదాద్రి భువనగిరి జిల్లా భువనగిరి పట్టణంలో మార్వాడీ వ్యాపారులకు వ్యతిరేకంగా స్వర్ణకార వ్యాపారస్తులు భువనగిరి పట్టణంలో దుకాణాలు బంద్ చేసి స్వర్ణకారుల వీధిలో ర్యాలీని నిర్వహించారు. ఈ క్రమంలో "మార్వాడీ హటావో తెలంగాణ బచావో, గో బ్యాక్ మార్వాడీ, సేవ్ తెలంగాణ" అంటూ నినాదాలతో ర్యాలీని నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, నార్త్ ఇండియా నుంచి ఇక్కడకు వచ్చి తమకు ఉపాధి లేకుండా చేస్తున్నారని వ్యాపారులు ఆవేదన వ్యక్తం చేశారు. అలాగే మార్వాడీలు అన్ని వ్యాపారాలకు విస్తారిస్తున్నారని, వాళ్ల మనుషులకే ఉద్యోగాలు ఇస్తున్నారని, ప్రజలకు నాసిరకం వస్తువులు అమ్ముతున్నారని పేర్కొన్నారు. మార్వాడీలకు వ్యతిరేకంగా నిరసన ధర్నా నిర్వహించారు స్వర్ణకారులు.
సార్, మొత్తం ఇంకా షాప్లే సార్, మేమేం ఏడికి పోము, ఎక్కడ ఏం లేదు. మార్వాడీలు వద్దురా, మార్వాడీలు వద్దురా. జై విశ్వకర్మ, జై విశ్వకర్మ. మార్వాడీల కల్తీ వ్యవస్థ, మార్వాడీల కల్తీ వ్యవస్థ, మార్వాడీల కల్తీ.
మార్వాడీలు వద్దురా, మార్వాడీలు వద్దురా, మార్వాడీలు వద్దురా. జై విశ్వకర్మ, జై విశ్వకర్మ. Go back, go back.
Marwadi go back.
Go back, go back.
Marwadi go back.
Go back, go back.
Marwadi go back. జై విశ్వకర్మ, జై విశ్వకర్మ, జై విశ్వకర్మ. Go back, go back. Go back, go back. Go back, go back. జై విశ్వకర్మ, జై విశ్వకర్మ.
మేము వాళ్ళని వెళ్ళిపోమంటలేము. వాళ్ళ కల్తీ వ్యవస్థ మీదనే మేము పోరాడుతున్నాం. మేము ఏం బయట పోయి దేని మేము ధర్నాలు చేస్తలేము, ఏం చేస్తలేము. మా గల్లీ వాటికే మేము నినాదాలు చేసుకుంటున్నాం. కానీ ఏడ పోయి మేము ఏడ కూడా మేము ఇది చేస్తలేము సార్. మేము ఎక్కడ కూడా మేము మా గల్లీలనే మేము నిరసన తెలియజేస్తున్నాం. లేదు సార్, అంతే, 2 నిమిషాలు అది మాట్లాడి. అరే, బంద్ పిలుపు మేరకు అన్ని సంస్థల పిలుపు మేరకు బంద్ చేయడం జరిగింది. ఈ రాజస్థానీ వ్యవస్థ రావడంతో కుల వృత్తుల మీద మొత్తం దెబ్బపడి ఏమీ లేకుండా ఇక్కడ పుట్టి పెరిగిన ఉండి వ్యవస్థ దుకాణాలు పెట్టుకున్న వాళ్ళ వ్యాపారాలతోటి నష్టపోతున్నాము. వాళ్ళు చేస్తున్న కల్తీ వ్యవస్థతోటి, దో నెంబరు మాలు దందాతోటి చేస్తున్న నాణ్యతతోటి జరుగుతున్న ఈ అన్ని ప్రమాదాలు, ఈ కల్తీ జరగడంతో నాణ్యతతో చేస్తున్న స్వర్ణకారులు కూడా కింద మీద తిప్పపై ఇదవుతున్నది. వాళ్ళు చేస్తున్న వ్యాపారాలు నకిలీ నకిలీ వ్యాపారాలతోటి నాణ్యతతో చేస్తున్న స్వర్ణకారుల మీద కూడా నమ్మకం లేకుండా పోతుంది. ఇది ఇట్లాంటివి జరగకుండా వాళ్ళు నాణ్యతతో ఉండాలి. రాజస్థాన్ వ్యవస్థ కూడా వెనుక తిరగాలి. ఈ కల్తీ వ్యవస్థ అనేది జరిగి వెనుకగా జరగాలి. అందుకే మేము ఏం చెప్తున్నామంటే వాళ్ళు మార్వాడీలు కూడా నాణ్యతతో జరగాలి, లేదంటే ఇక్కడి నుంచి వెళ్ళిపోవాలి. వాళ్ళు చేస్తున్న మేము ఇప్పుడు వాళ్ళు చేస్తున్న వస్తువులు ఎక్కడితోడో ఎవరితోడో చేస్తున్నారు. ఇప్పటికి కూడా చేసి వాళ్ళు ఏమైనా ఖరాబ్ అయితే వీళ్ళు చేసింది స్వర్ణకారులు చేసిరు, హౌస్లోడు చేసిరు అని ఈ విధంగా వాళ్ళ మీద బురద చల్లుతున్నారు, స్వర్ణకారుల మీద బురద చల్లుతున్నారు. ఖబర్దార్ మార్వాడీలారా, ఇలాంటి వ్యవస్థ మీద మీరు ఇలాంటి బురద చల్లితే మాత్రం మీ మీద చర్యలు తీసుకోవడం ఊకోబోము. దుకాణాల మీద దాడి చేస్తాం కూడా సిద్ధంగా ఉన్నాం. యాదుకోండి, గుర్తుపెట్టుకోండి, ఈ నాణ్యత లేని వస్తువులు చేసి స్వర్ణకారుల మీద మీరు బురద చల్లుతున్నారు, గుర్తుపెట్టుకోండి. లేదంటే ఇక్కడి నుంచి మీరు తరిమిపోయేదాకా ఉరికిచ్చి కొడతామని చెప్తున్నాం. ఇది హెచ్చరించి చెప్తున్నాం ఇక్కడి నుంచి అని చెప్తున్నాం. జై విశ్వకర్మ.
ఈరోజు ఓయూ విద్యార్థి బంద్ పిలుపు మేరకు ఇక్కడ స్థానిక స్వర్ణకార గలీలో మేము బంద్ పాటించడం జరిగింది. ఈ మార్వాడి గో బ్యాక్ అనే విషయంలో ఏంటంటే మొత్తం మార్వాడి గో బ్యాక్ కాదు, వాళ్ళ ఒక వ్యవస్థ, వాళ్ళ ఒక తప్పులు గో బ్యాక్. ఎందుకనంటే ఇప్పుడు మా వ్యవస్థలే కాదు, ఇప్పుడు ఆ సోదరుడు చెప్పినట్టు ఒక కిరాణా షాప్ కానీ, శానిటరీ షాప్ కానీ, మా కలర్ షాపే కానీ, కిరాణా ఏ వ్యవస్థలైనా వీళ్ళు రావడం, స్థానికుల వాళ్ళు ఏదో చిన్న చిన్న జీవితాలు వాళ్ళు గడిపి ఉంటే వాళ్ళకన్నా ఎక్కువ మడిగలకి అడ్వాన్స్ ఇవ్వడం, వాళ్ళకన్నా కిరాయి చేయడం, వాళ్ళ చిన్న చిన్న బతుకులు మొత్తం నాశనం చేసి ఆ ఒక వ్యవస్థని వీళ్ళు నాశనం చేస్తున్నారు. హైదరాబాద్ పట్టణం లాంటి వీళ్ళు మేమేమంటలేము. ఒక పల్లెటూరు, చిన్న పల్లెటూరు దాంట్లో కూడా వచ్చి ఒక పెద్ద పెద్ద షోరూమ్లు పెట్టి ఒక స్వర్ణకారులు ఏదో ముక్కు పుల్ల ఏదో వచ్చి చేసుకునే బతికే స్వర్ణకారులు వాళ్ళు వచ్చి రెడీమేడ్ ముక్కు పుల్లలతో సహా పూసలతో సహా పెట్టినప్పుడు ఆటోమేటిక్గా ఇది స్వర్ణకారులు ఎట్లా పోతాడు? ఇది ఒక స్వర్ణకారుల విషయమే కాదు, ప్రతి ఒక్క ఛాయ్ కూడా వదులుతలేరు వీళ్ళు. మా వ్యవస్థనే కదా, అన్ని రకాలుగా అందరు వర్తక సంఘాలు, బట్టల సంఘాలు అందరూ ఏసి ఏర్పడి మూకముడిగా వీళ్ళ మీద సరే ఉన్నోళ్ళు ఉన్నారు కదా, కొత్త వాళ్ళు రాకుండా కనీసం చెయ్యాలి. ఎందుకనంటే ఇప్పుడు ఇక్కడ పుట్టి ఇక్కడ పెరిగినాం, మేము పోయి రాజస్థాన్లో ఏం బతకలేము. మీకు తెలిసే తెలుసు, తెలుగు రాష్ట్రాల నుంచి ఎక్కడ ఎవరు ఏది ఏ నార్త్లో పోయినా ఎక్కడ బతకలేరు, కానీ అందరూ వచ్చి ఇక్కడ బతకగలుగుతారు. కాబట్టి మేము ఇక్కడ పుట్టినాం, ఇక్కడే చేస్తాం. ఆ చిన్న చిన్న వ్యాపారాలు కూడా మనం లేకుండా చేస్తారు. కాబట్టి దాని విషయంలో మార్వాడి గోబ్యాక్ ఇప్పుడు ఒక షోరూమ్ విషయమే కానీ ప్రతి ఒక్క దానిలో కల్తీ అన్న దాని గురించి మీరు చెప్పండి. మీరు సిద్ధంపుర బజార్ విషయం వెళ్ళండి, మొన్న ఒక చాలా మంది మీడియా మిత్రుల వాళ్ళకి చెప్తా ఉన్నారు. కాబట్టి వాళ్ళు చేసే వ్యాపారం ఇప్పుడు మొన్న ఒక సోదరుడు చెప్తుండు, 63 రూపాయలకు నాకు ఆశీర్వాద్ గోధుమ పెగ్గి పిండి వస్తుంది, 60 రూపాయలకి అమ్ముతున్నారు, 2 రూపాయల మీద అమ్ముతున్నా, వీళ్ళు 60 రూపాయలకే అమ్ముతున్నారు. ఎలా అమ్ముతున్నారు? దీని విషయంలో ఏంటంటే ఈ సెకండ్ నెంబర్ మాల్ అనేది వీళ్ళ దానికి పిండి కొట్టిన పిండి కాబట్టి వీళ్ళు దాని గురించి వ్యతిరేకిస్తున్నాం. కాబట్టి 100%గా స్వర్ణకారుల విషయమే కాదు, అందరు జేఏసీకి ఏర్పడి వాళ్ళ యొక్క 2 నంబర్ దందాన్ని కానీ ఒక పెద్ద పెద్ద రాజ్యాలు వేరు, చిన్న చిన్న దానిలో వాళ్ళు రాకూడదు అని చెప్పేసి వాళ్ళ చిన్నోళ్ళు వాళ్ళు బతికనీరు అని చెప్పేసి కోరుకుంటూ జై స్వర్ణకార.